పలకడు. పలకకపోయేసరికి ఇంకా శ్వేత కాస్త వెళ్ళి ఏంటి రాజ్ పిలుస్తుంటే పలకడం లేదు అని చెప్పాను కానీ, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరిని పిలుస్తున్నారు అని చెప్పాను కానీ ఎవరిని పిలవడం ఏంటి, ఏ నువ్వు రాజు కాదా, నేను పిలుస్తుంటే ఎందుకు పలవడ పలకడం లేదు అని చెప్పాను కానీ నా పేరు రాజ్ కాదు రామ్ అని చెప్పాను కానీ ఏంటి రాజ్ వెటకారం ఆడుతున్నావా ఏంటి, నీ పేరు స్వరాజ్ కదా, దుగ్గిరాల స్వరాజే కదా నీ పేరు అని చెప్పాను కానీ నా పూర్తి పేరు దుగ్గిరాల స్వరాజా అని చెప్పాను కానీ ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజమే నాకు నా పేరు రామ్ అనే తెలుసు అని చెప్పనేసరికి రామ అసలు నీ పేరుకి రామ్కి సంబంధం లేదు, అసలు ఏంటో నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటో, ఫ్రెండ్ను కూడా మర్చిపోయావు అని చెప్పాను కానీ మీరు నా ఫ్రెండా అని చెప్పనేసరికి ఏంట్రా మీరు అని గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నావు, నేను శ్వేతని, నన్ను గుర్తుపట్టలేదా లేక గుర్తుపట్టనట్టు నటిస్తున్నావా, ఏంటి ఎలా మారిపోయావు అని చెప్పాను కానీ నిజంగా నేను గుర్తుపట్టలేనండి, నాకు ఈ మధ్య జరిగిన యాక్సిడెంట్లో గతాన్ని మర్చిపోయాను అని చెప్పనేసరికి ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నీకు ఈ మధ్య జరిగిన యాక్సిడెంట్లో గతాన్ని మర్చిపోయావా, మరి మీ మమ్మీ డాడీల దగ్గరికి కావ్య దగ్గర కావ్య దగ్గరికి ఎక్కడ ఉంటున్నావు, వాళ్ళు నీకు గతం గుర్తు చేసే పరిస్థితి చేయలేదా, అయినా నువ్వు ఒక్కడివి బయట తిరుగుతున్నావేంటి, నీ డ్రెస్సింగ్ స్టైల్ కూడా మారిపోయింది అని చెప్పనేసరికి నాకు ఫ్యామిలీ ఉందా, అమ్మా నాన్న ఉన్నారా, మీరు నన్నే అంటున్నారా అని చెప్పనేసరికి ఏంటి రాజ్ వచ్చినప్పటి నుంచి వింతగా మాట్లాడుతున్నావు, పైగా గతాన్ని మర్చిపోయావంటున్నావు కాబట్టి నేను రియలైజ్ అయ్యాను, కానీ నీకు అమ్మా నాన్న ఉన్నారు అని అంటున్నావేంటి, ఇప్పుడు మీ అమ్మా నాన్న దగ్గర ఉండడం లేదా అని చెప్పాను కానీ లేదండి నేను మా అమ్మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారని కానీ నీకేమైనా పిచ్చా ఏంటి, నీ తల్లిదండ్రులు చనిపోవడం ఏంటి, మీది పెద్ద కుటుంబం, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఈ సిటీలో తెలియని వాళ్ళు ఎవరూ లేరు, అలాంటిది నీకు మీ అమ్మా నాన్న చనిపోయారని ఎవరు చెప్పారు నీకు, అమ్మ నాన్న తాతయ్య నానమ్మ అందరూ ఉన్నారు నీకు, నీకు పెళ్ళయిందన్న విషయమైనా గుర్తుందా, అది గుర్తులేదా అని చెప్పనేసరికి వాట్ ఏం మాట్లాడుతున్నారు, నాకు పెళ్ళయిందా, లేదే ఎంగేజ్మెంట్ మాత్రమే అయిందే అని చెప్పాను కానీ ఏంటి రాజ్ నీకేమన్నా పిచ్చా ఏంటి, నువ్వు కావ్య ఇద్దరూ కూడా పెళ్లి చేసుకున్నారు, ఒకానొక సందర్భంలో కావ్యకి నీకు మధ్య గొడవ వచ్చింది, నువ్వు నన్ను క్లోజ్గా ఉన్నావు, కావ్య తన బావతో క్లోజ్గా ఉంది, నువ్వు ముద్దుగా కళావతి అని కూడా పిలుచుకుంటావు కదా అని చెప్పాను కానీ ఏం పేరు అన్నారు అని చెప్పనేసరికి కళావతి అని చెప్పాను కానీ తన ఫోటో తన ఫోటోని మీ దగ్గర ఉందాను కానీ తన ఫోటో ఏంట్రాస్, మీ ఇద్దరి పెళ్లి ఫోటోనే నా దగ్గర ఉంది, అయినా కావ్య ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, కావ్య కూడా నాకు మంచి ఫ్రెండ్ లాగానే కదా మారింది అని చెప్పనేసరికి ఒకసారి ఒక్కసారి చూపించగలరా అని చెప్పాను కానీ చూపిస్తాను అని చెప్పి వెంటనే తన ఫోన్ ఓపెన్ చేసి కావ్యరాజుల పెళ్లి ఫోటోను చూపిస్తుంది. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఈ కళావతి గారు నా భార్య అని చెప్పాను కానీ కళావతి గారు ఏంటి, కళావతి అనే కదా పిలుస్తావు? ఓహో, గతం మర్చిపోయావు కాబట్టి ఎవరిని ఎలా పిలుస్తావో తెలియదు కాబట్టి ఇలా పిలుస్తున్నావా? అయినా నువ్వు గతం మర్చిపోతే నీ వాళ్ళు నిన్ను ఎందుకు ఒంటరిగా వదిలేశారు? అయినా మీ అమ్మా నాన్న చచ్చిపోయారని ఎవరు చెప్పారు రాజ్ అని చెప్పనేసరికి యామిని అనగాని, యామినియా? యామిని చెప్పడం ఏంటి రాజ్? యామిని ఇంకా నిన్ను వదిలిపెట్టలేదా? అప్పట్లో చాలా పెద్ద ప్రాబ్లం అయింది కదా, శైలుకు యాసిడ్ పోసిందని నువ్వే కదా కంప్లైంట్ ఇచ్చావు అనగాని, ఏం మాట్లాడుతున్నావు, యామిని నా వదిలిపెట్టకపోవడం ఏంటి అనగాని, ఏంటి రాజ్ నువ్వు యామిని దగ్గర కానీ ఉంటున్నావా ఏంటి అని చెప్పనేసరికి, అవును తను నా మరదలు కదా అనగానే, యామిని నీ మరదల ఎవరు చెప్పారు రాజ్? నువ్వంతా చాలా గందరగోళంలో ఉన్నావు, నిన్నేదో మాయ చేసి మభ్యపెట్టినట్టుంది యామిని. నువ్వు గతం మర్చిపోవడంతో ఇదే సరైన అవకాశం అనుకుని చాలా బాగా కట్టుకదల్లిందిలే అని చెప్పనేసరికి, ఏం చెప్తున్నారు మీరు అని చెప్పాను కానీ, నా పేరు శ్వేత, నేను నీ ఫ్రెండ్ని, యామిని కూడా నీకు ఫ్రెండ్ లాగే, కానీ నిన్ను ప్రేమించిందని ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. తను ఒక సైకో, ఒక శాడిస్టు, నీతో ఎవ్వరు మాట్లాడినా తట్టుకోలేని మనిషి కాదు. అప్పుడు నేను ఏదో మా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసరికి ఈలోపు శైలు మీద యామిని యాసిడ్ దాడి వేసి చేసిందని, నువ్వు యామినిని అరెస్టు చేయించావని, నేను తిరిగి వచ్చేసరికి నువ్వు అక్కడి నుంచి వచ్చేసావని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేసరికి ఇంత దుర్మార్గురాలా యామిని అనుకున్నాను. సర్లే దాని జీవితంలోంచి వచ్చేసావు కదా, ఇక నువ్వు సంతోషంగా ఉంటావు అంటే నువ్వెళ్ళి యామిని దగ్గర ఉన్నావేంటి? ఏదో మాయ జరుగుతుంది రాజ్, నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. యామిని అనేది నీకు మరదలు కాదు, ఏమీ కాదు, నీకు అసలు ఎలాంటి సంబంధం లేదు. నీకు కావ్యతో పెళ్లి జరిగింది, మీ పెళ్ళయి సుమారు సంవత్సరంన్నర దాటింది అని చెప్పనేసరికి, అంటే కళావతి నా భార్య అని చెప్పాను కానీ అవును, మరి కా కళావతి నీతో మాట్లాడిందా అని చెప్పాను కానీ హా మాట్లాడారు అని చెప్పనేసరికి, మరి నీ భార్యని ఎందుకు చెప్పలేదు? బహుశా నీ గతాన్ని నువ్వు గుర్తు చేసుకోవాలి తప్ప తను గుర్తు చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉందేమోనని చెప్పడం మానేసి ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, వాళ్ళ అమ్మగారి పుట్టినరోజు అంటాను కానీ మీ అమ్మగారి పుట్టినరోజే, ఆవిడ మీ అమ్మే కదా అని చెప్పనేసరికి, అవును కదా మా మమ్మీ అని చెప్పనేసరికి, మీ అమ్మగారి పుట్టినరోజు అని చెప్పనగానే, సరే మరి నాకు గతం గుర్తు రాలేదు, నువ్వు చెప్పిందంతా నమ్మితే ఇదే నువ్వు చెప్పిందే నాకు నిజమని అనిపిస్తుందని చెప్పాను. కానీ చూడు రాజ్, గతం గుర్తొచ్చిందో లేదో అనేది తర్వాత పెట్టు, నువ్వు యామిని దగ్గర ఉండడం అంత మంచిది కాదు, వెళ్ళు మీ అమ్మను చూసి కావ్యను చూసి గతం గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించు, ఆ యామిని ఆట కట్టించు, లేదంటే మాత్రం యామిని నిన్ను కావ్యని శాశ్వతంగా దూరం చేస్తుంది. అది ఎంత దుర్మార్గురాలైతే ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడనంత దుర్మార్గురాలు. చాలా జాగ్రత్తగా ఉండు రాజ్ అని చెప్పి ఇంకా శ్వేత కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా రాజు తన తల్లికే కదా చీర తీసుకునేది, చాలా సంతోషంగా చీర తీసుకుంటాడు. తీసుకునేసరికి ఇంకా కావ్య దగ్గరికి వెళ్ళగానే ఏరండి మీ ఆంటీ ఏరి అని చెప్పాను కానీ మా ఆంటీయా, మా ఆంటీ ఇక్కడికి రాలేదు అని చెప్పాను కానీ మీ ఆంటీ రాకుండా ఎందుకుంటారు చెప్పండి, నేను మీ ఆంటీ కోసం బర్త్డే గిఫ్ట్ తీసుకొచ్చాను, ఆవిడికి చీర తీసుకొచ్చాను అని చెప్పాను కానీ నిజంగా రాలేదండి అని చెప్పాను కానీ మీరు అబద్ధం చెప్తున్నారని నాకు తెలుసు, మీ ఆంటీని పిలవండి అని చెప్పాను కానీ అక్కడ ఉన్నారు అని చెప్పనేసరికి ఇద్దరు కూడా వెళ్తారు. రాజు కా అపర్ణను చూస్తూ అలాగే ఉండిపోతాడు. అపర్ణ తన సంతోషాన్ని పంటి బిగుతున బిగబెట్టుకుని ఎక్కడ నోరు జారి నాన్న రాజ్ అని అనేస్తాందేమో అన్న భయంతో కావ్య అపర్ణ తను కంట్రోల్ తప్పి ఎక్కడ అనేస్తానేమోనన్న అపర్ణ ఇంకా అనుకుంటూ ఉండగానే మమ్మీ అని పిలిచనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. రామ్ గారు అని చెప్పనగానే నా పేరు రామ రాజా అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. మీ పేరు రాజా అని చెప్పనగానే నా పేరు రాజ్ అని తెలుసు, నువ్వు నా భార్యవని కూడా తెలుసు. ఏంటి కళావతి, ఆ నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టావు అంటే నా దగ్గర నిజాన్ని దాచిపెట్టి నాకు దూరం అవుదామని చెప్పా అని చెప్పాను కానీ కాదండి, మీకు గతం గుర్తు తీసుకురావాలని అనుకున్నాను, కానీ మీకు గతం గుర్తు తీసుకొస్తే మీ ప్రాణానికి ఎక్కడ ప్రమాదమో అని చెప్పి భయం వేసి తీసుకురాలేదు అని చెప్పనేసరికి మీకు గతం గుర్తొచ్చిందా అనగానే నాకు గతం గుర్తు రాలేదు, నేను ఈ సారీ కొనడానికి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు శ్వేత కనిపించింది, మనిద్దరి పెళ్లి ఫోటో అసలు యామిని ఎవరన్న విషయం మొత్తం తెలుసుకు చెప్పింది అని చెప్పాను కానీ యామిని ఎవరో మీకు తెలుసా అనగానే యామిని ఒకప్పుడు నన్ను కాలేజీలో ప్రేమించిందంట, ఒక సైకో ఒక శాడిస్ట్లా బిహే బిహేవ్ చేయడంతో నేను తన నుంచి తప్పించుకుని వైజాగ్ నుంచి సడన్గా హైదరాబాద్ వచ్చేసానని, ఆ తర్వాత తను ఏమైందో తెలీదు, ఇప్పుడు మళ్ళీ నీ జీవితంలోకి వచ్చిందా, తను అస్సలు మంచిది కాదు, తన మెంటాలిటీ వేరు, వీలైనంత తొందరగా తన ఆట కట్టించి రాజు అని చెప్పి వెళ్ళిపోయిందని చెప్పనేసరికి అంటే శ్వేత ఈ రకంగా వచ్చి ఆయనకి గతాన్ని గుర్తు చేసిందా అనుకుంటూ ఉంటుంది. మీరు మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను మీకు నాకు ఉన్న సంబంధం ఏంటి చెప్పండి చెప్పండి అని అని చెప్పనేసరికి మీరు ఎంత ఈజీగా రియాక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు. నేను ఆ మాట చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మీకు ఏ ప్రాబ్లం వస్తుందోనన్న భయంతోనే నేను నిజాన్ని చెప్పలేకపోయాను, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పి ఇంకా రా కావ్య అయితే అంటుంది. మొత్తానికైతే శ్వేత కనిపించడంతో రాజుకి గతం గుర్తొస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.